ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే శ్రీమాత్తం దత్తయనమా ఓం శరవణ భవాయ నమ ఓం నమ శివాయ శివాయునమీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలవాయ్ శ్రీకృష్ణప్రబ్రహ్మణి నమో నమ ద్రామ్ దత్తాత్రేయమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ క్రీం క్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గుణాశన్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశాలు మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా కూడా గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి లభించాలన్నా భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతకరిచ్చే మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్య స్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలకు వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకత్వాల వల్ల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు అంతా కూడా భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపతిని రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలో ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి కారణమవుతుంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క రంగా ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజ ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తిలభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది ద్వాదశ్రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతే దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా నిర్దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా వసుదాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుదాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినించం కూడా ఇంకో గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడానికి కానీ తీరని కలిగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుదా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన ఆర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్ష సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యక్షుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద పెజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖాన్ని కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్షసంహారం సంహారం చేశారు తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటిని అంతా కూడా రక్షించారు మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా మరణం చేసుకోవడం ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడం కానీ కార్యసిద్ధి కలగడం కానీ తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపత్తి సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధన అంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధనయాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగేగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామరపూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవునితో దీపారాధన చేసి బిల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థితి స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీషాది రాసుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క గృహయోగం స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులు కానీ అందరికీ కూడా చెరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైష్కర ప్రాప్తి కలుగుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైష్ట ప్రాప్తి కలగాలి స్వగృహాలు సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రేమ కన్యా రాశి జాతకులకి మీ జాతకం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా చతుర్థ స్థానము నవమ స్థానము ప్రజలు దశమ స్థానము కేంద్రంగా చెప్పడం జరుగుతుంది స్థిరాస్తి లభించాలన్నా గృహయోగం సిద్ధించాలన్నా ఏ దశ నడుస్తుంది దశానాథుడంతా కూడా యోకరంగా ఉండాలి దశాధిపత్యం యొక్క ఉండాలి ప్రధానంగా జాతకరీత్యా ఈ గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి అంగారకుడు బృహస్పతి శుక్రుడు శని భగవానుడు అంతా కూడా మీకంతా కూడా అత్యంత యోకరంగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు ఆరాధన చేయడం వల్ల రాజ్యాధిపత్యం లభిస్తుంది మీకంతా కూడా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని చెప్పేసి జాతకరీత్యా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్ర భగవానుడు ప్రీతికరంగా మీరంతా కూడా దేవి ఆరాధన శ్రీక్షప్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం బొబ్బలను దానం చేయడం తరచుగా అంతా కూడా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షణాలు ఆచరిస్తూ ఉండాలి ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామివారి దేవాలయం మీరంతా కూడా సింధూర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చేయించడం మన్య విధానంగా యజ్ఞమో హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందారు శ్రీరామ జయ రామ జై జై రామ రామ నా ఆచరించుకోవడం వల్ల గ్రహదీక్ష మీకంతా కూడా జాతక ఉన్న దోషాలంతా కూడా పోయి శీఘ్రంగా స్వగృహ యోగ లాభాలు ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది స్థిరాస్తి లభిస్తుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది తెల్ల గుమ్మడకైనంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయాలి తద్వారా మీదంతా కూడా పూస్మాండ దానం అంటారు దీన్నంతా కూడా ఎవరైతే ఈ దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి యొక్క రంగం ఉండాలి సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి మరియు ఇక్కడ చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా అత్యంత యొక్క రంగా ఉండాలి ప్రధానంగా ఇక్కడ దశానాథుడు కూడా యోకరంగా ఉండాలి దశమాధిపతి దశానాథుడు ఏ దశ నడుస్తుంది అదంతా కూడా యోకరంగా ఉండాలి ప్రధానంగా నవమ స్థానం కేంద్రంగా చెప్తారు ఇక్కడ శని భగవానుడు కూడా అత్యంత యోకరంగా ఉండాలి ప్రధానంగా మరియు దశమాధిపతి కూడా అత్యంత యోకరంగా ఉండాలి శుక్రభగవానుడు అత్యంత యోకరంగా ఉండాలి తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా మీకంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బుధ భగవానుడు కూడా రాష్ట్రాధిపతి మరియు యోగరంగా ఉండాలి మీకంతా కూడా ధనకారకుడైన బుధ భగవానుడు అంతా కూడా యోకరంగా ఉండాలి తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా శుభగృహ రూపాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం నవమస్థానం అంతా కూడా చూసుకుంటే మీకంతా కూడా ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి గురించి కానీ పితృస్థానం గురించి అయినా కానీ పూర్వపుణ్యస్థానం గురించి అయినా కానీ చెప్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా నవగ్రహాల్లో ఈ గ్రహాలకి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు అభిషేకాలు అంతా కూడా తరచుగా నెలకి రెండు సార్లు కానీ ఆచరిస్తూ ఉండాలి తద్వారా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నవగ్రహాలకు అభిషేకం చేసుకుంటుండడం ఆవునితో దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర తరచుగా ప్రదక్షిణాలు చేయడం ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ప్రధానంగా చూసుకుంటే భూవరాహస్వామి మంత్రాన్ని అంతా కూడా పట్టణం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వసుదాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఓం శ్రీం వసుధా దేవ్యే ఓం శ్రీం వసుధా దేవ్యే నమ ఓం శ్రీం వసుధా దేవ్యే నమ నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ఓం నమో భగవతే ధరణి ఉద్దరణాయ భూవరహాయ నమో నమ నామాన్ని కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శీఘ్రంగా స్వగృహయోగ లాభాలు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీ దగ్గరలో ఉండే అమ్మవారి దేవాలయం కానీ దుర్గామాత దేవాలయం కానీ మహాలక్ష్మి దేవాలయం కాని ప్రధానంగా మీ దగ్గరలో ఉండే మహాకాళి దేవాలయంలోనే కానీ ఈ కూష్మాడ దీపాన్ని వెలిగించడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా తీరని కలగమున స్వగ్రహయోగ లాభాలు భూసంపదంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఏదైనా భూమి సంబంధమైన మీకంతా కూడా అమ్మకాలు జరగకపోతే కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా అమ్మి దాన్ని అంతా కూడా ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శనివగమని ప్రీతికరంగా నల్ల దానం చేసుకోవడం శుక్రుడు ప్రీతికరంగా మీరంతా కూడా ఇక్కడ బొబ్బరు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ప్రధానంగా రాహువుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అష్టైష్ ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం నిమిషం కూడా గోమాత సేవ చేయండి తద్వారా జాతక రిక్ష ఉన్న సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది మీ జాతక రిక్ష దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకుంటేనే తీరని కలిగా ఉన్న ఈ యొక్క గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతరీక్ష ఎటువంటి సందేహాలు ఉన్నా గానీ మమ్మల్ని సంప్రదించండి అపాయింట్మెంట్ తీసుకోండి మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా మీరు వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జాతకరిక్ష ఉన్న దోషాలకంతా కూడా దత్తనాడి ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా శీఘ్ర ఫలితాలు పొందుతారు అష్టైష ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది మహాలక్ష్మి దేవి ఆరాధన వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు రాజశ్యామల ఐజ్ఞాతికరతలు ఆచరించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది